Warangal జిల్లా నర్సంపేట మండలం ముగ్ధముపురం గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి గారు పాల్గొని ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ప్రజల వద్దకే పాలకులు, ప్రజల వద్దకే పరిపాలన అనే నినాదంతో గ్రామాల్లోకి పాలనను తీసుకొచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందించాలి, ఇందిరమ్మ గారి ఆశయం నెరవేర్చాలి. సోనియమ్మ గారు చెప్పిన 6 పథకాలని 100 రోజుల్లో అందిస్తామని చెప్పిన ఆ యొక్క మాటని నెరవేర్చే సందర్భంగా మీ యొక్క గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసిన యొక్క సభకి సభాధ్యక్షులు గ్రామ సర్పంచ్ గారు, పాలకవర్గ సభ్యులకి, మండల పరిషత్తు అధ్యక్షురాలు గారికి, వేదిక మీద ఉన్న ప్రభుత్వ అధికారులకి మరియు పాత్రికేయ మిత్రులకి, గ్రామ సోదరిమణులకి, గ్రామ పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన నాతో పాటు వచ్చేసిన సభ్యులందరూ కూడా మొదట హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలనలో సోనియమ్మ గారు చెప్పిన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని నెరవేర్చే రోజు ఈ రోజు. 6 గ్యారంటీ పథకాలని ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో అమలు చేస్తాం, అందిస్తాం, మీ యొక్క కుటుంబాల సంక్షేమం పూర్తి స్థాయిలో నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. చెప్పిన మాట మీద మీరంతా కూడా విశ్వాసంతో ఇందిరమ్మ పాలన అందించే సందర్భంలో నర్సంపేట శాసనసభ్యునిగా మీరందరూ కూడా అవకాశం ఇచ్చారు. ఈ యొక్క అవకాశంతో రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన అందిందని చెప్పి మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, మరి ఏదైతే ఇందిరమ్మ పాలన రాగానే మొదటనే ఏదైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొదటి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజుల్లోనే 2004లో మనం అన్ని కూడా ఆ యొక్క హామీల్ని నెరవేరుస్తాం, సంతకం పెడతామని చెప్పి ఆ రోజు చెప్పాం, అమలు చేస్తాం. ఆ రోజు ఉచితంగా కరెంట్ ఇస్తాం, బకాయిలు మాఫీ చేస్తాం, పావులా వడ్డీకి రుణ సౌకర్యం ఇస్తాం, ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు అందిస్తాం, ఇల్లు లేని వారికి ఇల్లు, ఇల్లు స్థలాలు, మరి రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు 2004 నుంచి 14 వరకు అమలు చేశాం, అన్ని కూడా అందించాం. మళ్ళీ 2023లో మీ అందరు చెప్పాం. చెప్తే ఈరోజు 2023లో అవకాశం కల్పించారు. మళ్ళీ ఆ యొక్క కార్యక్రమాలకి మొదటి రోజులోనే 6 పథకాల్లో సంతకం పెట్టినాయి మీకు తెలుసు.